Hi friends, welcome to Harry Vlogs U K. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. అసలు ఎన్ని డేస్ అవుతుందో కదా వీడియోలు తీసి. ఇలాంటి వీడియోస్ తీసి నేను ఆల్మోస్ట్ ఒక నాలుగైదు నెలలు అయితే అవుతుంది. నేను అప్పటి నుంచే షిఫ్ట్లు అయితే స్టార్ట్ చేశాను. ఇంకా అప్పటి నుంచి అయితే చాలా బిజీ అయిపోయాను. ప్రతి వీడియో కూడా మెన్షన్ చేస్తూ ఉన్నాను. ఇంకా అప్పట్లాగా హ్యారీని పడుకోబెట్టి అట్లా రూమ్లో వదిలేసి వీడియో చేసేటట్లేదు. చాలా పెద్దగా అయినాడు, నడుస్తున్నాడు, బాగా అరుస్తున్నాడు. సో అందుకని సో వీడియోలు చేయడం చాలా కష్టమైపోయింది. సో ఇంకా చేయక బాగా రోజులు అవుతుంది. ఇంక ఇవాళ కూడా నైట్ షిఫ్ట్ లేదు. మా హ్యారీ పడుకొని కిందకి వెళ్ళాడు, వాళ్ళ నాన్నకి హ్యాండ్ ఓవర్ చేసి పైకి అయితే వచ్చాను. సో మెయిన్ ఏంది అంటే ఇండియా నుంచి చాలామంది వస్తారు కదా, వచ్చినప్పుడు అంటే ఇక్కడ చేయాల్సిన కొన్ని కొన్ని ముఖ్యమైన పనులు అయితే ఉంటాయి. అంటే ఏం చేయాలి, ఆ స్టూడెంట్స్ కానీ, డిపెండెంట్ ఉన్న వాళ్ళు వీసా కానీ, లేకపోతే స్కిల్డ్ వర్క్ వర్క్ అంటే జాబ్ వీసాస్ ఇలాంటి ఉంటారు కదా. సో ప్రతి ఒక్కరు అంటే మెయిన్ వీళ్ళు స్టూడెంట్స్, స్కిల్డ్ వర్కర్స్, తర్వాత డిపెండెంట్ వీసాస్ వాళ్ళకి ఉన్న వాళ్ళకి డిపెండెంట్ వైఫ్ హస్బెండ్ ఉంటారు కదా, వాళ్ళు వాళ్ళు చేయాల్సిన కొన్ని కొన్ని ఇంపార్టెంట్ అంటే చాలా ఇంపార్టెంట్ ముఖ్యమైన పనులు అయితే కొన్ని చెప్దాం అనుకుంటున్నాను. సో వచ్చేవాళ్ళు, కొత్తగా వచ్చే వాళ్ళు అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుంది వీడియో. సో మెయిన్ ఏంటంటే ఇండియా నుంచి మీరు ఇండియాలో ఉన్నప్పుడు ఆల్రెడీ యూకేకి రావాలి అని ప్లాన్ చేసుకున్నప్పుడు స్టూడెంట్ ఫస్ట్ అయితే అకామిడేషన్ చూసుకోండి. మీరు ఇండియాలో ఉన్నప్పుడే అకామిడేషన్ చూ అంటే ఎవరైనా తెలిసి ఉంటే, ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీ కానీ ఎవరినైనా ఉంటే మీరు వచ్చే ప్లేస్లో తెలుసుకుంటే చాలా బెటరు. ఎందుకంటే మీరు వచ్చిన తర్వాత ఇక్కడికి రీచ్ అయిన తర్వాత ఇక్కడ దొరకలేదు అంటే హోటల్లో ఉండాల్సి ఉంటుంది. హోటల్లో అయితే చాలా అంటే చాలా ఎక్కువ డబ్బులు తీసుకుంటారు హవర్కి, రోజుల కింద. మీకు ఎన్ని రోజులు ఉంటే అంత అన్ని. నాకు తెలిసి ట్రావెల్ లాడ్జ్ అని ఒకటి ఉంటుంది, అది ఒక రోజుకి యాభై పౌండ్లు, అంటే ఐదు వేలు ఒక రోజుకి. సో మీరు తెచ్చుకున్న డబ్బులు ఏదో వచ్చేటప్పుడు రెండు మూడు లక్షలు లక్ష రూపాయలు తెచ్చుకుంటారు. అవంతా ఈ అకామిడేషన్ కోసం అయిపోతే మీరు మళ్ళీ జాబ్ దొరికే వరకు ఉండాలి అంటే చాలా ఇబ్బంది అవుతుంది. సో ఇండియాలో ఉన్నప్పుడే మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ కానీ ఎవరైనా ఉంటే వాళ్ళతో ఉండడానికైతే ట్రై చేయండి మీకు అకామిడేషన్ దొరికే వరకు. సో అది మెయిన్ ఇంపార్టెంట్, చాలా అంటే చాలా ఇంపార్టెంట్ అకామిడేషన్. సో వన్స్ మీరు ఫ్లైట్ ఎక్కి ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత మీకు ఫస్ట్ దిగిన తర్వాత ఏం కావాలంటే ఫోన్లో సిమ్ అయితే యాక్టివేట్ చేసుకోవాలి. ఇక్కడ సిమ్ కావాలి కదా. సో ఇక్కడ సిమ్ నేను హైదరాబాద్లో వీసా డ్రాప్ చేసినప్పుడు అక్కడ నాకు ఒకటి లెబరా ఒకటి ఉంటుంది సిమ్, వాళ్ళు అప్పుడు నాకు ఫ్రీగా ఇచ్చారు అది. సో అది నాకు కొంచెం ఇస్తే దాన్ని నేను ఎయిర్పోర్ట్లో దిగ్గానే అదే వేసుకున్నప్పుడు. సో అలాంటి అలాగ వీసా ఏమైనా డ్రాప్ చేయడానికి వెళ్ళినప్పుడు అలాంటి ఇస్తారు సిమ్స్. కొందరు ఏంటంటే అవసరం లేదని పడేస్తారు, పడేయకండి. అలాంటి ఏమన్నా సిమ్స్ ఇచ్చినప్పుడు తెచ్చుకోండి తెచ్చుకోండి ఎయిర్పోర్ట్లో దిగ్గానే ఆ సిమ్ వేసుకుంటే అది మీకు యాక్టివేట్ అవుతుంది. ఎవరితోనో ఫోన్ చేసి మాట్లాడాలన్నా ఎయిర్పోర్ట్ నుంచి. ఎయిర్పోర్ట్లో అంటే కొందరికి వైఫై ఉంటుంది, వైఫై అయితే కనెక్ట్ చేసుకోవచ్చు. బయట వచ్చిన తర్వాత అయితే ఖచ్చితంగా అయితే ఫోన్ కావాలి కాబట్టి యూజ్ అవుతుంది. సో అది నా ఎక్స్పీరియన్స్, అందుకని మీకు కూడా చెప్తున్నా. అలాంటి ఎవరైనా ఉంటే, అంటే నేను చదువుకున్న యూనివర్సిటీ యూక్లైన్లో చదువుకున్నా కదా, చదువుకున్నప్పుడు ఏంటంటే స్టూడెంట్స్ సెప్టెంబర్ ఇంటేక్ కొన్ని కొన్ని ఇంటేక్స్ ఉంటాయి కదా, ఆ ఇంటేక్స్ వచ్చినప్పుడు కొన్ని కొన్ని డేట్స్ ముందుగానే ఒక వన్ మంత్ ట్వంటీ డేస్ ముందు కొన్ని డేట్స్ అయితే ఉంటాయి. ఆ డేట్స్లో ఎవరైతే వస్తారో వేరే వేరే కంట్రీస్ నుంచి, మన ఇండియా నుంచి కానీ వేరే కంట్రీస్ నుంచి, ఆ డేట్స్లో కరెక్ట్గా వచ్చినప్పుడు వాళ్ళు ఇక్కడ రీచ్ అయితే ఎయిర్పోర్ట్కి, అక్కడ నుంచి ఎయిర్పోర్ట్ నుంచి మనం వెళ్ళాల్సిన ఉంటుంది కదా, లైక్ యూనివర్సిటీ దగ్గర ప్లేస్, అక్కడికైతే తీసుకెళ్తారంట. అంటే ట్రాన్స్పోర్టేషన్ కాలేజ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారంట. అది నేను మా యూనివర్సిటీ యూక్లేన్ నాకు ఈమెయిల్ వచ్చింది, నాకు ఇంకా ఈమెయిల్స్ వస్తూ ఉంటాయి. సో అట్లా ఈమెయిల్ అయితే వచ్చింది. సో ఎవరైనా అట్లా రావాలనుకుంటే అది ఓన్లీ పర్టికులర్ డేట్స్లో, కొన్ని కొన్ని పర్టికులర్ డేట్స్లోనే అలా తీసుకొని వస్తారు. అలా తీసుకొచ్చినప్పుడు మీకు ఒకవేళ వస్తే మీరు ఒకవేళ కాంటాక్ట్ అయితే వాళ్ళు మీరు ట్రాన్స్పోర్టేషన్ అక్కడ నుండి తీసుకురావడానికి అయితే ఉంటుంది. ఒకవేళ లేదు అలాంటి ట్రాన్స్పోర్టేషన్ లేవు అంటే మీరు ఎయిర్పోర్ట్ నుంచి ఫస్ట్ అయితే ట్రైన్ తీసుకొని లేకపోతే బస్ తీసుకొని అయితే మీరు ఉన్న ప్లేస్కి అయితే రావాలి. వచ్చిన తర్వాత ఆ రోజు అయిపోయిన తర్వాత నెక్స్ట్ బయోమెట్రిక్ బీఆర్పీ ఎక్కడ ఇవ్వాలి అని ఒక మీకు పోస్ట్ కోడ్ అయితే ఇచ్చి ఉంటారు. ఆ పోస్ట్ కోడ్ దగ్గరికి అయితే వెళ్ళి అది మీరు పాస్పోర్ట్ చూపించారు అంటే మీకు వాళ్ళు బీఆర్పీ కార్డు. కానీ ఇప్పుడైతే అంటే నేను అప్పుడు వచ్చినప్పుడు B R P cards twenty twenty one B R P cards అయితే ఇచ్చారు. కానీ అది ట్వంటీ ట్వంటీ ఫోర్లోనే ఫినిష్ అయింది. ట్వంటీ ఫైవ్ నుంచి మొత్తము ఆన్లైన్ సిస్టమే, అంటే బీఆర్పీ కార్డ్స్ లేవు. అందరికీ ఏంటంటే మొత్తం ఈ అప్లై చేసుకోమన్నారు ఆన్లైన్లోనే. అప్లై చేసుకుంటేనే ఆన్లైన్లోనే ఉంటుందట ఆ కోడ్ ఏదో అదే చూపించడమే. సో అప్పుడైతే నేను వెళ్ళి బీఆర్పీ కార్డ్ అయితే కలెక్ట్ చేసుకున్నా. తర్వాత నెక్స్ట్ ఏం చేయాల్సింది, account, bank account. Bank account open చేసుకోండి. కొందరికైతే డైరెక్ట్ ఆన్లైన్లోనే లాయిడ్స్ కానీ ఇంకా బార్క్లెస్, బార్క్లెస్ అయితే క్రెడిట్ కార్డ్ కూడా ఇస్తాడు. ఇంకా జోపా అని ఉంటుంది, జోపా కూడా క్రెడిట్ కార్డ్ ఇస్తారు. మోన్జో ఉంటుంది, మోన్జో అయితే ఈజీగా వస్తుంది బ్యాంక్ అకౌంట్. మిగతా వేరే వేరే easy bank account easy, credit card కూడా చాలా ఎక్కువ ఇస్తాడు, మనీ కూడా ఎక్కువ ఇస్తాడు. ప్లస్ క్రెడిట్ కార్డు కూడా తొందరగా వస్తుంది, అకౌంట్ కూడా తొందరగానే వస్తుంది ఎవరికైనా, స్టూడెంట్స్ కానీ ఎవరికైనా. సో నాకుందే ఉన్నవైతే చెప్తున్నా నాకున్న ఐడియాతో. కొందరు ఆన్లైన్లోనే అప్లై చేస్తారు, కొందరు ఏంటంటే ఆన్లైన్లో అప్లై చేయడం రాకపోతే డైరెక్ట్ మీ సరౌండింగ్ ప్లేస్లో చూసుకోండి ఎక్కడున్నాయి బ్యాంక్స్ సరౌండింగ్లో అని చెప్పి వెళ్తే, డైరెక్ట్ వెళ్తే ఇలాగ స్టూడెంట్ నేను నాకు అకౌంట్ ఓపెన్ చేసుకోవాలి అని చెప్తే పాస్పోర్ట్ కానీ లేకపోతే బీఆర్పీ అది ఉంటుంది కదా ఈమెయిల్, అది ఏమైనా చూపిస్తే మీకు వాళ్ళ ఫామ్ ఇస్తారు. ఆ ఫామ్ ఫిల్ చేసిన ఒక వన్ వీక్కి ఫస్ట్ కార్డ్ అయితే వస్తుంది, ఒక టూ డేస్ త్రీ డేస్ తర్వాత పిన్ నెంబర్ అయితే వస్తుంది. సో ఇది స్టూడెంట్ అయితే వెళ్ళి మీ కాలేజీలో అయితే రిపోర్ట్ చేయాలి. రిపోర్ట్ చేయాల్సిన అవసరం లేదు, మీరు కాలేజీకి వెళ్ళిపోతేనే మీరు అక్కడ బి బయోమెట్రిక్ అంటే ఫింగర్ పెట్టారంటే డిటెక్ట్ అయిపోతుంది. సో మీరు వచ్చారు అని అంటే అటెండెన్స్ తెలుస్తుంది అనమాట.
సో ఎవరితో ఎక్కడ వెళ్ళి రిపోర్ట్ చేయాల్సిన అవసరమే ఉండదు. కాలేజ్లో వచ్చారని తెలుస్తుంది కాలేజ్కి. ఇంకా అప్పటి నుంచి అటెండెన్స్ క్యాలిక్యులేట్ చేసుకుంటారు వాళ్ళు. సో మెయిన్ అది. నెక్స్ట్ ఒకవేళ మీరు వేరే visa like skilled worker visa అయితే మీ కంపెనీస్లో అయితే రిపోర్ట్ చేయాలి వచ్చాము అని. సో అది ఇంపార్టెంట్. రిపోర్ట్ చేయకపోయినా కూడా వాళ్ళు ప్రాబ్లం చేస్తారు. అది రిపోర్ట్ చేయాలి వచ్చాము అని. సో తర్వాత నెక్స్ట్ మనం చేయాల్సింది part time job. Part time అంటే జాబ్ ఉన్న వాళ్ళకైతే జాబ్స్ ఉంటాయి. జాబ్ లేని వాళ్ళు అంటే స్టూడెంట్స్ జాబ్ వెతుక్కోవాలి. సో జాబ్స్ ఎక్కడెక్కడ ఉంటాయి వెతుక్కోవడం అనేది ఇప్పుడైతే చాలా అంటే చాలా కష్టంగా ఉంది జాబ్స్ దొరకడం. ఎందుకంటే స్టూడెంట్స్ ఎక్కువ అయ్యారు, వచ్చిన వాళ్ళు ఇటే ఉంటున్నారు, మళ్ళీ తిరిగి ఇండియాకి వెళ్ళట్లేదు. వేరే వేరే వీసాస్, స్టూడెంట్ వీసా నుంచి స్కిల్డ్ వర్కర్ అని చెప్పి ఏవేవో అసైలమ్స్ వేసుకోవడం, ఆ స్కిల్డ్ వర్కర్ ఇంకా అట్లా ఈ ఎన్విరాన్మెంట్కి స్టైల్కి అడ్జస్ట్ అయిపోయి ఇక్కడ ఉండాలి, ఇక్కడ లేకపోతే జాబ్ ఆఫర్స్ వచ్చిన వాళ్ళు అట్లా అడ్జస్ట్ అయిపోయి ఇక్కడే ఉండిపోతున్నారు. సో అందుకని అప్పుడేంటంటే కోవిడ్ ఉంది కదా, సో రా చాలామంది రావడం ఆగిపోయినారు. సో కోవిడ్ తర్వాత మళ్ళీ యాజ్ యూజువల్ కోవిడ్ ఉన్నప్పుడు అయితే చాలామంది రాలేదు ఒక టూ ఇయర్స్ వరకు. ఇప్పుడు కోవిడ్ అవంతా ట్రావెల్ రెస్ట్రిక్షన్స్ ఏం లేవు, ఎప్పుడు రావాలంటే ఎప్పుడు రావచ్చు పోవచ్చు. సో వచ్చిన వాళ్ళు ఎక్కువ అయ్యారు, స్టూడెంట్స్ ఎక్కువైనారు. మళ్ళా ఇక్కడ గవర్నమెంట్కి కూడా అప్పుడు టూ ఇయర్స్ ఒక త్రీ ఇయర్స్ రాలేదు కదా, రాకపోయే వరకు అందరికీ వీసాలు ఇచ్చారు కాబట్టి ఫుల్గా వచ్చినారు. వచ్చి ఇక్కడంతా బాగా ఎక్కువయ్యారు కాబట్టి ఇంకా పార్ట్ టైమ్స్ అసలు దొరకట్లేదు, ఎక్కడా దొరకట్లేదు. కానీ మీరు ట్రై చేయాలి, ఎందుకంటే మనకు కావాలి కాబట్టి పార్ట్ టైం చేసుకోవాలి, రెంట్ కట్టుకోవాలి, కాలేజ్ ఫీజు కట్టుకోవాలి, ఇండియాలో ఏమైనా లోన్స్ తీసుకుంటే లోన్స్ కట్టుకోవాలి కాబట్టి తప్పదు. సో పార్ట్ టైం అయితే ఎత్తుక్కోవాలి. మెయిన్గా పార్ట్ టైం వచ్చి స్టూడెంట్స్కి ఎక్కడెక్కడ దొరుకుతుంది అంటే రెస్టారెంట్స్ పార్ట్ టైం అక్కడ దొరుకుతుంది, లేకపోతే సెక్యూరిటీ గార్డ్స్ అక్కడ దొరుకుతుంది. ఇంకా ఫుడ్ అంటే మెక్డీ, కేఎఫ్సి లాంటివి అయితే మన వాళ్ళకి దొరకదు మ్యాక్సిమమ్. రెస్టారెంట్స్ అయితే మన ఏషియన్ కానీ చైనీస్ కానీ అట్లా ఉంటాయి కదా, క్యూ ఇండియన్ రెస్టారెంట్స్ కానీ ఏమైనా రెస్టారెంట్స్లో అయితే దొరుకుతాయి. ఇంక ఇవన్నీ కాకపోతే వేర్ హౌసెస్, వేర్ హౌసెస్లో కూడా చాలా బాగా ఎక్కువ దొరుకుతాయి, కానీ దొరకడమే చాలా కష్టము. ఇంకా మెయిన్ ఏజెన్సీకి, health care agency, health care agency ఏజెన్సీలో కూడా దొరుకుతుంది. వీటన్నిటికంటే కూడా work stress, body physical stress తక్కువ ఉన్నదంటే ఏజెన్సీనే. కానీ స్టార్టింగ్ కొంచెం ప్రాబ్లమే, ఎందుకంటే మీకు ఎక్స్పీరియన్స్ ఉండదు కదా, అవే ఉండవు మీకు. మళ్ళీ అన్నీ ఫ్రెష్గా ట్రైనింగ్ కానీ అన్నీ ఫ్రెష్గా ఉంచి స్టార్ట్ చేయాలి కాబట్టి కొంచెం టైం పడుతుంది ఏజెన్సీలో రావడానికి. సో వాళ్ళైతే కొంచెం టచ్ అప్ ఉంటుంది కాబట్టి వాళ్ళకి తొందరగా తొందరగా తీసుకుంటారు. కాని వాళ్ళు అయితే అన్నీ స్టార్టింగ్ నుంచే చేయాలి కాబట్టి వాళ్ళు తీసుకోవడానికి కూడా కొంచెం కొంచెం ఇంపార్టెన్స్ తక్కువ ఉంటుంది. సో ఏజెన్సీలో కూడా ట్రై చేయొచ్చు, కొందరు ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు, కొందరికి ఇంట్రెస్ట్ ఉండదు కేర్లో చేయడానికి. సో అలాంటి వాళ్ళు రెస్టారెంట్స్, వేర్ హౌస్లు అవన్నీ ఆన్లైన్లోనే ఉంటాయి. ఆన్లైన్లో నుంచి ఇండీడ్ అలాంటివి వేరే వేరే ఉంటాయి వేర్ హౌసెస్వి అప్లై చేయొచ్చు. రాయల్ మెయిల్ ఉంది, రాయల్ మెయిల్లో కూడా బాగుంటుంది, దాంతో కూడా ఇస్తారు పార్ట్ టైమ్.
ట్వంటీ అవర్స్ ఖచ్చితంగా ఇస్తారు. వేర్ హౌస్లో స్టూడెంట్స్కి ఎక్కడైనా ట్వంటీ అవర్స్ ఇస్తారు. ఫుల్ టైం అయితే ఫుల్ డే ఫుల్ ఇస్తారు. సో అది సో జాబ్ ఎత్తుక్కోవడమే. సో ఇవి మెయిన్ చాలా ఇంపార్టెంట్ మనం చేయాల్సిన ఇక్కడికి వచ్చిన తర్వాత. సో ఒకవేళ మెడికల్ సైడ్ ఉన్న వాళ్ళైతే ఎన్హెచ్ఎస్ అయితే చాలా బెటరు. ఎందుకంటే ఎన్హెచ్ఎస్ కొంచెం మనకి మెడికల్ సైడ్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి తీసుకోవడానికి అయితే ఛాన్సెస్ ఉంటుంది. ఇంకా వేరే వేరే ఆప్షన్స్ అంటే ఎన్హెచ్ఎస్లో చేస్తున్నాము అంటే మీరు ఫార్మసిస్ట్ కానీ, ఫిజియోథెరపిస్ట్ కానీ, నర్సింగ్ కానీ వేరే వేరే వాళ్ళు ఉంటే మీకు కూడా ఒక రూట్ అనేది దొరుకుతుంది. అంటే ఏం చేయాలి మనం ఇక్కడికి వస్తే మనం ఎట్లా అని మీకు కూడా ఒక నాలెడ్జ్ అయితే వస్తుంది. ఎన్హెచ్ఎస్లో కూడా అప్లై చేయొచ్చు. స్టూడెంట్స్ కూడా ఇస్తారు ట్వంటీ అవర్స్. ఫుల్ టైం వాళ్ళైతే డిపెండెంట్ వీసాస్ అయితే వాళ్ళకు కూడా ఇస్తారు. కాకపోతే రావడానికి కొంచెం టైం పడుతుంది దాంతో కూడా. సో ఓపికతో అప్లై చేస్తూనే ఉండాలి ఎప్పటికీ. సో అది చాలా ఇంపార్టెంట్. సో ఇది మెయిన్ మీరు చేయాల్సిన పనులు, యూకేకి రాగానే చేయాల్సినవి కొంచెం చాలా అంటే చాలా ఇంపార్టెంట్ మెయిన్ పనులు. మీకు అకామిడేషన్ దొరికింది అంటే, అకామిడేషన్ ఉన్నారు అంటే సింగిల్ మీరు ఒక్కరే వచ్చారా అంటే షేరింగ్లో ఉంటే బెటరు. షేరింగ్లో ఉంటే మీకు ఏంది అంటే మీ అందరికీ షేరింగ్ కాబట్టి ఒక ఫైవ్ హండ్రెడ్ పౌండ్స్ హౌస్ ఉంటే మీకు హండ్రెడ్ పౌండ్స్ వన్ ఫిఫ్టీ అలా వస్తుంది. అలా కాకుండా ఇండివిజువల్గా హౌస్ తీసుకొని మీరు ఆ హౌస్కి రెంట్ కట్టి మళ్ళీ వేరే bills, water bill, electricity, gas అన్నీ కట్టుకుంటే మీకు వచ్చే పార్ట్ టైం స్టూడెంట్స్ అయితే అసలు ఏం మిగలదు. ఈవెన్ కపుల్స్ కూడా, హస్బెండ్ అండ్ వైఫ్ కూడా షేరింగ్లో ఉంటారు. ఎందుకంటే కొన్ని డేస్ సెటిల్ అయ్యేదాకా ఉండాల్సి వస్తుంది, తప్పదు. ఎందుకంటే ఒకరే సా ఇంట్లో సంపాదిస్తున్నప్పుడు షేరింగ్లో ఉంటే బెటరు. ఇద్దరు ఉన్నప్పుడు అంటే ఇండివిజువల్ హౌస్ తీసుకొని, మీకు ఏమైనా పిల్లలు ఒక ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉండి అట్లా తీసుకుంటే బెటరు. మీ ఇద్దరే ఉండి ఇండివిజువల్ హౌస్ తీసుకుంటే ఆ రెండు వందలు అక్కడే అయ్యి మళ్ళీ ఇంకో రెండు వందలు అయితే ఇంకేం మిగలదు. ఇద్దరు జాబ్ చేసి కొంచెం ప్రైవసీ కావాలి, ఇంకా పిల్లలు ఉన్నారు అంటే ఏం కాదు. అది నేను ఇచ్చే సజెషన్. సో ఒకరే కష్టపడి బయట ఉండాలి అంటే ఇక్కడ హౌసెస్ ఆల్మోస్ట్ ఆరు ఏడు వందలు అంటే డెబ్బై ఎనభై వేలు ఉంటున్నాయి. మళ్ళీ ఇరవై వేలు ఎలక్ట్రిసిటీ, వాటర్, కరెంట్ బిల్ ఒక ఇరవై వేలు వస్తాయి. మొత్తం అక్కడికే ఖర్చులు కలిపి ఒక లక్ష. ఇక్కడ మెయిన్ అందరికి వచ్చే పేమెంట్ మినిమం ఏంటంటే లక్ష డెబ్బై, లక్ష ఎనభై అంతే, దానికి మించి ఏం రాదు. తర్వాత అది మినిమం శాలరీ ఇంకా అందరికీ అంటే ఫుల్ టైం, ఇంకా అది ఫుల్ టైం మాత్రమే. పార్ట్ టైం అంటే మీకు వచ్చేవి తొంభై వేలు. ఆ తొంభై వేలు ఇంకా మీరు అన్నీ చూసుకోవాల్సి ఉంటుంది, కాలేజ్ ఫీజు కట్టుకోవాలి, ఇంకా అన్ని ఖర్చులు ఉంటాయి. సో ఇది వీడియో. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకా మీకు ఏమేమి వీడియోస్ కావాలి, నెక్స్ట్ ఎంబీఏ వాళ్ళ కోసం వస్తే ఇక్కడ ఎలాంటి ఉంది అని చెప్పి వీడియో అయితే చేద్దాం అనుకుంటున్నా. సో మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.